Thanuja చేసిన ఒక్క పనితో మొత్తానికి ఇమాన్యుల్ జీవితం పూర్తిగా మారిపోయింది ప్రియురాలి చేతిలో. ఇక అసలు విషయానికి వస్తే ఇమాన్యుల్ ఎన్నోసార్లు మనందరికీ జబర్దస్త్ షోలో కనిపిస్తూ వచ్చేశాడు. ఇక తనైతే వర్షిణితో ప్రేమ వ్యవహారం నడుపుతూ ఎప్పటికప్పుడు కాంట్రవర్సీస్లో నిలుస్తూ కనిపించేశాడు. ఇక తెల్లటి అమ్మాయి అందులో నల్లటి అబ్బాయి అంటూ ఎంతో కాంబినేషన్తో కాంట్రవర్సీస్లో నిలుస్తూ కనిపించేసేవారు. ఇక బ్లాక్ అండ్ వైట్ టీవీలో ఉన్న ఈ జంట నిజంగా పెళ్లి చేసుకుంటారా అంటూ ఎన్నో విమర్శలు కూడా వినిపిస్తూ కనిపించాయి. ఇక జబర్దస్త్ షో నుండి బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి అడుగుపెట్టిన ఇమాన్యుల్ తన తెరని మొత్తంగా తొలగిస్తూ కనిపించేశాడు. ఇక రియల్ లైఫ్లో తనకున్న క్యూన్ కోసం మాట్లాడుతూ వచ్చేశాడు. ఇక తనైతే లవ్ చేస్తున్నానని, ఎన్నో ఇయర్స్గా లవ్లో ఉన్నా అని, కానీ ఎప్పుడూ తన ప్రియురాల్ని పెద్దగా పట్టించుకుందే లేదని, తను నా కోసం ఎంతగానో విలవిల్లాడుతూ అల్లాడిపోతూ ఉంటుంది, కానీ నేను ఎప్పుడూ నా పనులంటూ నా వర్క్స్ అంటూ ఇలా ఎన్నో చేస్తూ వచ్చినప్పటికీ కూడా నన్ను భరిస్తూ వచ్చింది. ఆఖరికి బిగ్ బాస్ లోపలికి వస్తున్నప్పటి నుండి ఆఖరికి ఈ రోజు నేను వేసుకునే బట్టల వరకు ప్రతిదీ కూడా తన జాగ్రత్తగా చూసుకుంటూ వస్తుంది. అటువంటి అమ్మాయికి నేను ఎందుకు సరిగ్గా చూసుకోలేదా అని బాధపడుతున్నాను అంటూ చాలా ఫీల్ అవుతున్న విషయం మనం చూసేసాం బిగ్ బాస్ షోలోనే. అటువంటి వ్యక్తి బయటికి వచ్చాక మొత్తానికి మారిపోయాడు. ఇక ఏకంగా తన ప్రియురాల్ని ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నా అంటూ అనౌన్స్ చేసినట్లే ఇక మొత్తానికి సీక్రెట్గా ఎంగేజ్మెంట్ జరుపుకున్నాడు. అయితే ఇందులో Thanuja పాత్ర కూడా పెద్దదే ఉందంట. అయితే అసలు విషయానికి వస్తే అసలు అమ్మాయిలు అంటే ఎలా ఉంటారు, ఆడపిల్లల మనస్తత్వం ఏంటి, వాళ్ళు అబ్బాయిల నుండి కోరుకునేది ఏంటి అనే విషయం వివరంగా చెప్తూ వచ్చేసిందంటే ఇమాన్యుల్తో. ఆ రోజు తను చెప్పిన మాటలు తన ప్రియురాల విషయంలో తను ఎంత తప్పు చేశాడనే విషయం రియలైజ్ అవుతూ కనిపించేశాడంట. ఇలా మొత్తానికి తన ప్రియురాలికి చేసిన మోసంకి తగ్గట్టే అంతే ఆనందాన్ని కూడా ఇవ్వేందుకు రెడీ అవుతూ వచ్చేసిన ఇమాన్యుల్ తన ఎంగేజ్మెంటే కాదు పెళ్లి కూడా ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోబోతున్నాడంట. ఇక నిశ్చితార్థం అయితే సింపుల్గా జరుపుకుంటూ ఎవరికి చెప్పకపోయినా పెళ్లి మాత్రం గ్రాండ్గా చేసుకుని అందరి మధ్యలో ఎంతో గ్రాండ్గా జరుపుకోబోతున్నాడంట. మొత్తానికి తనకు సంబంధించిన కొన్ని ఫొటోస్ని మీరు ఇప్పుడే చూసేయండి.